హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా అయితే వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈరోజు దినారేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ అందరికంటే అందరికంటే ముందు ముందుగా కోయెట్లో దినేట్ అయితే తెలుసుకోవచ్చు అలాగే అలాగే ఒక్క దినార్కి వచ్చిందను రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల ముప్పై ఐదు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినాల నాలుగు వందల యాభై ఆరు పీల్స్ అయితే ఉంది అలాగే పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినార్ల ఐదు వందల అరవై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది వంద అరవై తొమ్మిది దినార్ల నూట ఇరవై పీల్స్ అయితే ఉంది అలాగే ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట మూడు దినాల ఆరు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట ముప్పై ఎనిమిది దినారుల రెండు వందల నలభై పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై రెండు దినారుల ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల నలభై ఐదు తిన్న ఆరు వందల ఫీల్స్ అయితే ఉంది చూసారా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దిన్న రేట్ ఎలా ఉందో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్